అంత కలేజా ఉన్న నాయకులైతే దయచేసి అసెంబ్లీకి వెళ్ళమని చెప్పండి సార్. నెక్స్ట్ సెషన్ కైనా సరే ఒక్కసారి. అక్కడ భయపడతాం సార్ మేము. ఇలాగ మీడియాలోనో లేదంటే బయట గ్రౌండ్ లోనో భయపడటం మాకు ఇష్టం లేదు. అసెంబ్లీకి వెళ్తే ఒకసారి గజ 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 వణుకుతాం సార్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి. ఒకసారి వెళ్ళమని చెప్పండి సార్ ప్లీజ్.
<laughs> గజగజ అడుగుతారా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి?
అసెంబ్లీకి వెళ్తే ఒక్కసారి అన్నం చూసి గజ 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 వణుకుతాం. దయచేసి అక్కడికి వెళ్ళి భయపెట్టమని చెప్పండి మమ్మల్ని.
అంటే అసెంబ్లీకి వస్తున్నారటండి ఆయన, మీరే రప్పిస్తున్నారట.
రమ్మనండి సార్, చూద్దాం. రమ్మని. మేము ఫస్ట్ నుంచి చెప్తాను అదే సార్, మళ్ళీ వస్తున్నారంట అని మీరు అనద్దు సార్. ఆ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే ఖాళీ సీట్ అక్కడ రోజు అసెంబ్లీలో కనిపించిన సమావేశాలు జరిగిన రోజులు. దయచేసి పులివెందుల ప్రజల కోసం సార్ ఆ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలోకి వెళ్ళాలి, ఆయన స్థానంలో ఆయన ఆసీనులు అవ్వాలి, ఆ పులివెందుల నియోజకవర్గ ప్రజల కోసం ఆయన మాట్లాడాలి. అలాగే ఒక పార్టీకి ప్రెసిడెంట్ గా ఉన్నారు కాబట్టి ఏకపక్షంగా ఎక్కడా కూడా నిర్ణయాలు అనేవి జరగటం అనేది ప్రజాస్వామ్యవాదులుగా మేము కూడా హర్షించాం కాబట్టి ప్రజలే ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తూ ఉంటే దాన్ని ఈయన వాయిస్ తోటి అక్కడ చూపించాలి, వ్యతిరేకించి వాస్తవాలు ఏంటనేది ప్రజలకు కూడా తెలియజెప్పాలి అని చెప్పేసి గత 5 ఏళ్ల పాటు ఈయన చేసిన మంచి ఏంటి, వాళ్ళ కూటమి చేస్తే ఒకవేళ చెడు ఏంటి అనేది క్లియర్ గా రెండు కంపారిజన్ చేసి అక్కడ మాట్లాడాలని, ఆయన గొంతును అక్కడ బలంగా, ఆయన గళాన్ని బలంగా అసెంబ్లీలో వినిపించాలని బలంగా కోరుకుంటున్నటువంటి ఒక సామాన్య పౌరురాలిని సార్ నేను. దయచేసి ఆయన అసెంబ్లీకి వెళ్ళి కూటమిలో ఉన్నటువంటి నేతల్ని గజగజ వణికించమని చెప్పండి భయంతో.
ఏంటి సురేష్?
ఏంది సార్ ఈ తమాషా? గజ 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 వణికే కదా 3 పార్టీలు జత కట్టుకొని వచ్చి వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళారు. వాళ్ళు భయపడి ముగ్గురుగా కలిసి వస్తేనే అసెంబ్లీలోకి వెళ్ళలేకపోతే వీళ్ళు మళ్ళా వచ్చి మమ్మల్ని అసెంబ్లీలోకి వచ్చి భయపెట్టమను, ఆడికొచ్చి భయపెట్టమని అంటే నవ్వుతున్నారు జనాలు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో వణికే వెళ్ళారంటారా? అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వణికే వెళ్ళారంటారా?
ఆయన ఒక ఆయన ఈ నాయకుడు ఏం చెప్పాడు, మేము మోచేతి నీళ్లు తాగము, మేము దాస్యం చేయమని చెప్పి చివరికి ఆయన అదే చేశాడు.
నేను ఒక క్వశ్చన్ అడిగాను సార్, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వణుక్కుంటేనే కూటమిలోకి వెళ్ళారా అని అడిగాను, ఆన్సర్ లేదు.
ఈరోజు ఎందుకంటే janasena పార్టీలో మీరు ఇందాక అడిగారు క్వశ్చన్, అక్కడ సమస్య ఏంటంటే, ఒక నిమిషం మేడం ఉండండి, కొంచెం ఆగండి. ఇది నేనేమన్నా ఇంతకుముందు గతంలో కూడా చాలాసార్లు చెప్పా, మాట్లాడేటప్పుడు కొంచెం ప్రజలు కూడా మన చర్చని ఆసక్తిగా చూడాలి, అసహ్యంగా చూడకూడదు. మనం ఏదైనా మాట్లాడేటప్పుడు విషయ పరిజ్ఞానం, సమాచారం స్పష్టంగా ఉండాలి. మాట్లాడిన ఒకరొకరు కొట్టుకుంటే ఏమొస్తుంది? ఒక 10 నిమిషాల తర్వాత మీరు మాట్లాడతారు అంతే కదా, ఏం కాదు. ఆగండి కాస్త. ఇప్పుడు నేనేమన్నానంటే వర్మ సార్, ఇప్పుడు janasena పార్టీలో ఆయన టీవీ రామారావు గారిని పాపం ఆయన ఒక సామాజిక వర్గంగా వెనుకబడి ఆయన ఏదో ఒక రాజకీయంగా ముందుకు వస్తున్నటువంటి వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, సస్పెండ్ చేశారు వీళ్ళ పార్టీ జెండా మోసిన దానికి. ఆయన అడిగింది ఏంటంటే, కూటమి పొత్తు ధర్మంలో భాగంగా న్యాయబద్ధంగా మాకు రావాల్సినటువంటి, మాకు ఇవ్వాల్సినటువంటి హక్కుగా రావాల్సిన నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేదు అని చెప్పి ఆయన నిరసన తెలిపాడు. వీళ్ళని ఎట్టో ఆయన్ని జూబ్లీ హిల్స్కి వెళ్ళి pawan kalyan గారిని కలిసేటువంటి అవకాశం లేదు 29 వరకు. ఇంకా ఆయన ఎవరిని అడగాల? లబో దిబో నోరు కొట్టుకుంటున్నారు అక్కడ కార్యకర్తలు. అక్కడ కొవ్వూరు నియోజకవర్గంలో ప్రాథమిక సహకార సంఘాల నూతన అధ్యక్షులు వేశారు సార్, నామినేటెడ్ పోస్టులు మొత్తం 14 ఉండగా ఓసీ చౌదరీలు టీడీపీ, అంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఓసీ క్యాస్ట్ సంబంధించినటువంటి చౌదరి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని 12 మందిని వేశారు సార్ ప్రాథమిక సహకార సంఘాల అధ్యక్షులుగా. janasena పార్టీ నుంచి ఓసీ కాపవరంకి సంబంధించినటువంటి వ్యక్తి సుంకర సత్యబాబు ఒక్కరికి ఇచ్చారు సార్. అంటే అక్కడ వాళ్ళకి ఆవేదన బాధ ఉండి నిరసన వ్యక్తం చేయడం తప్పైందా? ఇది కారణం వాళ్ళు నిరసన వ్యక్తం చేసిన దానికి. దానికి వెంటనే కూటమి ధరలో చంద్రబాబు నాయుడు గారిని టీడీపీని ఎత్తి చూపుతున్నారని చెప్పి, అంటే ఆ janasena పార్టీ కార్యకర్తలకి pawan kalyan గారి మెయిన్ ఎజెండా తెలీదు. చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ పెట్టుకున్నాడు ఆయన, ఈ భుజము వాళ్ళు కూడా మోయాలి. అది అంటే కూలీలుగా వీళ్ళ అవతారం ఎత్తకపోతే ఆయన సస్పెండ్ చేస్తాడు. ఆ విషయం తెలుసుకోలేకపోతున్నారు పాపం. అది సమస్య అది సార్. ఆ janasena పార్టీ వాళ్ళకి వాళ్ళు ఎవరిని అడుగుతారు పాపము? తెలుగుదేశం వాళ్ళు అడిగితే బయట ఉండండి అంటారు. ఇంకా pawan kalyan గారిని అడగదామంటే 20 ఏళ్ళ తర్వాత మాట్లాడదాం అంటారు. ఎవరిని అడగాలి వాళ్ళు? లబో లబో అని నోరు కొట్టుకుంటున్నారు నడు రోడ్లో. నోరు కొట్టుకుంటే కూడా సస్పెండ్ చేసి బయట తరుముతారు. ఇది సమస్య, ఇంకేం లేదు.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏంటి అరుణ గారు?
సార్, జరిగినటువంటి సంఘటన అనేది మాకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నటువంటి పరిస్థితి, దీన్ని నేను కాదనట్లా. కానీ ఒక నాయకులుగా ఉన్నప్పుడు కొన్ని చోట్ల సంయమనం పాటించడం చాలా ఇంపార్టెంట్. అది ఏ పార్టీలో ఉన్న వాళ్ళకైనా సరే. మాకు కూడా చాలా ఉంటాయి ఆవేదనలు మనసులో. అలాగని వైసీపీ పార్టీ అంత సుద్దపూసలాగా 5 ఏళ్ల పార్టీ పాలన చేసిన వాళ్ళు అని చెప్పేసి సురేష్ గారు మాట్లాడుతున్నారు మీరు అనుకోమాకండి. వాళ్ళకి ఇక్కడ ఎన్ని బొక్కలు ఉన్నాయి ఒంగోలులో, ఎన్నిసార్లు రోడ్డును పడి కొట్టుకున్నారో మాకు తెలుసు ఆ విషయం. కానీ వాళ్ళు ఒక పార్టీలో వాళ్ళు కొట్టుకుంటే నేను నోరెత్తలేదు. ఇక్కడ 3 పార్టీలు ఉండి ఎవరో ఒకరు గొంతెత్తంగానే దాన్ని అవకాశం చూసుకుని మాట్లాడేస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. కానీ జరిగినటువంటి విషయంలో ఒక ఇన్ఛార్జ్ గా ఆయన వాయిస్ రైజ్ చేయడం వరకు కరెక్టే, కానీ అది ఎటు సైడ్ నుంచి కార్యకర్తగా ఆలోచిస్తే, కానీ కూటమి సఖ్యత కాపాడాల్సినటువంటి ఒక లీడర్ గా కనుక ఆలోచిస్తే కొంత సంయమనం పాటించి పెద్దల దృష్టిలో పెట్టి పెద్దల అవకాశం ఇచ్చేంత వరకు వెయిట్ చేసి కనుక మాట్లాడి ఉంటే బాగుండేదని చెప్పేసి మా అందరి ఉద్దేశం సార్. అంత ఆయన ఇక్కడ తప్పు పట్టడానికి లేదు, అలాగే పార్టీ నిర్ణయం తీసుకుందని చెప్పేసి పార్టీని కూడా తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలి అని చెప్పేసి
అవకాశం వస్తే కదా మీరు కలవడానికి, 29 వరకు ఆగండి.
రాష్ట్రం బాగుండాలని చెప్పేసి pawan kalyan గారు అన్ని త్యాగాలకు సిద్ధపడి కూటమిలో ఇప్పుడే ఏదో నీతులు చెప్పారు నాకు
చాలా బాగుంది. 2 రూపాయలకి మామిడి కిలో దొరుకుతాను, తీసుకోండి, బాగుంది రాష్ట్రం.
Okay okay
Suresh గారు, ఇప్పుడే నాకేదో నీతులు చెప్పారు, మనం టైం ఇవ్వాలి, ప్రజలు వినాలి, బోరు కొట్టకూడదు, చెడగొట్టకూడదు అని చెప్పేసి.
అందుకే అయిపోయిందని చెప్పానండి, మీ ప్రసంగం అయిపోయిందని మాట్లాడాను.
మరి ఆపండి. మరి మీరు ఇందాక
మాట్లాడండి, ఇంకా ఇబ్బంది ఏం
okay
నాది సేమ్ ఫీలింగ్
లేదు.
okay okay
ఇందాక సురేష్ గారు ఇందాక నాది కూడా సేమ్ ఫీలింగ్, ఆపండి.
మ్యూట్ లో కూడా పెట్టేస్తాను, మాట్లాడండి.
అలాగే కూటమి కొన్నాళ్ళ పాటు రాష్ట్రం కోసం బాగుపడాలి అంటే కూటమి కలిసి ఉండాలి, కాబట్టి మధ్యలో ఎలాంటి గ్యాప్లు లేకుండా పరిపాలన సాగాలి అని చెప్పేసి బలంగా నమ్మి ముందుకు నడిపిస్తున్నటువంటి నాయకులుగా ఇవాళ pawan kalyan గారు ఉన్నారు. కాబట్టి అవతల వైపు నుంచి ఆ టైప్ ఆఫ్ సహకారం కొంత లోపించినప్పుడు ఇట్లాంటి డిస్టర్బెన్సెస్ జరుగుతుంటాయి సార్.
okay
కానీ వాటిని సంయమనం పాటించి సరైన సమయంలో సరి చేసుకోవాలని చెప్పేసి అయితే తెలియజేస్తున్నాం సార్.
right, okay. Bala,
Yeah Varma గారు
ఏంటి అధికార ప్రతిపక్షాల మధ్య జరుగుతున్న ఈ అలజడి?
సార్, ఒక్కటైతే నేను చెప్పగలుగుతానండి. బట్ ప్రీవియస్ జరిగిపోయిన వాటి గురించి ప్రజెంట్ తీసుకొని మనం టైం వేస్ట్ చేసుకోవడం తప్ప.